ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే తిరుపతి తిరుమలలో ప్రస్తుతం వాతావరణం ఎలా ఉంది, వర్షం పడుతుందా అనే దానికి సంబంధించి, ఇంకా ఈ రోజు రిలీజ్ చేసిన మొదటి గడప ఆర్జిత సేవ టికెట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు పదిహేడవ తేదీ ఆదివారం రోజున ఎనభై ఆరు వేల మూడు వందల అరవై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై వేల ఏడు వందల పన్నెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లలోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్నటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే తిరుపతి తిరుమలలో వాతావరణం గత వారం రోజుల నుంచి తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు ప్రతిరోజు కూడా సాయంత్రం సమయంలో వర్షం పడుతూ ఉంది. అప్పుడప్పుడు కొంచెం పెద్ద వర్షం పడుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో చిరుజల్లులుగా వర్షం అయితే పడుతుందండి. ప్రస్తుతం కురుస్తున్న ఈ వర్షాల కారణంగా తిరుమలలో చలి తీవ్రత అయితే అధికంగా ఉంది. సో ప్రస్తుతం ఎవరైతే తిరుమల స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులు మరీ ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వయో వృద్ధులు కావచ్చు, చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, monkey caps, rain coats, tablets ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో నవంబర్ మంత్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆగస్టు పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు, అనగా ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండి ఉదయం పది గంటల వరకు ఈ రెండు రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఇలా ఈ రెండు రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైతే లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ని ఆగస్ట్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు సేమ్ ఇదే టీటీడీ వెబ్సైట్లో లైవ్లో అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్లో ఆర్జిత సేవలకి సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే లక్కీడిప్లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అంతేకాని లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ముందుగా మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని మిస్ కాకుండా నవంబర్ మంత్కు సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆగస్ట్ ఇరవయో తేదీ ఉదయం పది గంటల లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ లక్కీడిప్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఇక్కడ సెలెక్ట్ సేవ అండ్ డేట్ అనే ఆప్షన్లో ఈ క్యాలెండర్ పై క్లిక్ చేశారు అంటే ఆన్లైన్ లక్కీడిప్లో ఏ ఏ సేవలు ఉంటాయి, ఏ సేవ ఏ తేదీలో ఎన్ని టికెట్స్ రిలీజ్ చేశారు అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు ఏదైనా ఒక సేవని ఒక తేదీకి ఇలా పర్టికులర్గా సెలెక్ట్ చేసుకొని లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, మీరు సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే తక్కువ. సో ఆన్లైన్లో రిలీజ్ చేసిన ఈ నాలుగు రకాల సేవలు అన్ని తేదీల్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకొని లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ శాతం ఉంటుందండి. సో అన్ని తేదీలు అన్ని సేవల్ని మీరు సెలెక్ట్ చేసుకొని లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ చూడండి, select all sevas and date అనే ఆప్షన్లో ఈ బాక్స్లో ఒక్కసారి టిక్ మార్క్ ఇచ్చారు అంటే ఆన్లైన్ లక్కీడిప్లో రిలీజ్ చేసిన అన్ని సేవలు అన్ని తేదీలకి మీరు సెలెక్ట్ చేసుకొని లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు అన్ని తేదీలు కూడా మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో చూపించడం జరుగుతుంది. సో ఇలా సెలెక్ట్ ఆల్ సేవాస్ డేట్ అనే ఆప్షన్ దగ్గర ఈ బాక్స్లో చెక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు కంటిన్యూ ఈ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఈ ఆన్లైన్ లక్కీడిప్కి T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, ఇంకా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కావచ్చు, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పెంచడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి.
ముందుగా రవి గారు, సుప్రభాతం సేవ మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాం నేను మా వైఫ్, ఈ సేవ లక్కీ డిప్లో సో సెలెక్ట్ అవితే ఒక్క పర్సన్ కి మాత్రమే అలో చేస్తారా, ఇద్దరిని సెలెక్ట్ చేస్తారా అని అడుగుతున్నారు. ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఇద్దరికి డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో మీరు మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మీకు అండ్ మీ వైఫ్కి ఇద్దరికి కలిపి ఒకే మొబైల్ నెంబర్తో మీరు లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకొని కనుక ఉంటే సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ సురేష్ గారు, అక్టోబర్ శ్రీవారి సేవ గ్రూప్ బుకింగ్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి మేడం అని అడుగుతున్నారు. తిరుమల తిరుపతి శ్రీవారి సేవ, తిరుమల నవనీత సేవ, పరకామణి సేవ, ఇంకా సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు, ఈ సేవలన్నీ కూడా అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేసే అవకాశం ఉందండి. సో ఈ టికెట్స్ రిలీజ్ గురించి త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ కూడా రావడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ కృష్ణ గారు, నాకు సెప్టెంబర్ నెల త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కావాలి అని అడుగుతున్నారు. Three hundred rupees special entry దర్శనం టికెట్స్ అనేవి ఆల్రెడీ అక్టోబర్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోవడం జరిగిందండి. సో సెప్టెంబర్ నెలకి సంబంధించి తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకున్న ఒకే ఒక మార్గం శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్. సెప్టెంబర్ మంత్కు సంబంధించి ఈ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఆగస్ట్ ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఒక్క టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఈ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో త్రీ హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్లో అంటే ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ క్యూ లైన్లో వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సాహితీ గారు, అక్క అంగప్రదక్షిణం టెంపుల్ లోపల గర్భగుడి చుట్టూ చేస్తారా లేదా టెంపుల్ బయట చేస్తారా ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. అంగప్రదక్షిణం సేవ టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఆ అంగప్రదక్షిణం సేవ అనేది స్వామివారి ఆనంద నిలయం చుట్టూ చేయాల్సి ఉంటుంది. అంటే మామూలుగా మనం స్వామివారిని జయ విజయుల వద్ద నుంచి దర్శనం చేసుకొని ఎడమ చేతి వైపుకు తిరిగి అక్కడ బయటికి వస్తాం కదండి, అంటే అక్కడ స్వామివారి బంగారు బావి అనేది ఉంటుంది. ఆ స్వామివారి బంగారు బావి వద్ద నుంచి ఆనంద నిలయం చుట్టూ అంగప్రదక్షిణం సేవ చేసుకుంటూ స్వామివారికి హుండీలో మనం కానుకలు సమర్పించే ప్లేస్ ఉంటుంది కదండి, అంటే శ్రీవారి హుండీ వరకు ఆ ఆనంద నిలయం చుట్టూ అంగప్రదక్షిణం సేవ చేయాల్సి ఉంటుంది. అంగప్రదక్షిణం సేవ చేసిన తర్వాత స్వామివారి దర్శనం కల్పిస్తారు. అయితే అంగప్రదక్షిణం సేవ చేస్తున్న సమయంలో ఆడవారిని ముందుగా అంగప్రదక్షిణం సేవకు అలో చేస్తారు, తరువాత మగవారిని అంగప్రదక్షిణం సేవ చేయడానికి అనుమతించడం జరుగుతుందండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా తిరుమలలో వాతావరణానికి సంబంధించి, అలాగే ఈరోజు రిలీజ్ చేసిన టికెట్స్ గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.